రాజమండ్రి వరద గోదావరి ఎంత నిండుగా ఉందో చూడండి. చీకటి రాత్రుల వేళ గోదావరి, అలాగే పుష్కరాల రేవు, పక్కనే పాత వంతెన, కొత్త వంతెన, ఇవన్నీ ఎంత పై వరకు వచ్చేసినాయో చూడండి నీళ్ళు, ఎంత వడిగా వెళ్ళిపోతుందో నీటి ప్రవాహం. గోదావరి హారతిచ్చే ప్లేస్ అంతా కూడా మునిగిపోయిందండి. ఎలా వస్తున్నాయో చూసారా కెరటాలు. మామూలుగా అయితే స్నానాలు చేయడం కోసం వట్టి రోజుల్లో చాలా కిందకి దిగాలండి. అటువంటిది మొత్తం ఈ రేవులన్నీ కూడా మునిగిపోయినాయి. నిండు గోదావరి, వరద గోదావరి, దూరంగా బ్రిడ్జి లైట్లు, పుష్కరాల రేవు భలే ఉంది కదండి.